తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. ఎప్పటి నుంచో తెలుగు ప్రజలందరూ ఎదురు చూస్తున్నట్లుగా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వబోతున్నారా? అది కూడా ఎలక్షన్ షెడ్యూల్ ఇవ్వక ముందే ఇచ్చే అవకాశం ఉందా అంటే అవుననే వార్తలు వస్తున్నాయి. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనకి తెలుస్తోంది ఏంటి అంటే ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వబోతున్నారు. అది కూడా వీలైనంత తొందరగా ఎలక్షన్స్ షెడ్యూల్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో దానికన్నా ముందే ఇవ్వ ఇవ్వబోతున్నారు అని అయితే మనకు వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఇది కూడా ఎందుకు అనే రీజన్ మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు ఎప్పటి నుంచో వినపడుతున్నప్పటికీ దాని గురించి ఎవరు ప్రస్తావించలేదు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కుదిరింది, అది కన్ఫర్మ్ అయింది అన్న తర్వాతనే ఈ వార్తలు వినిపిస్తున్నాం. అంటే ఈ పొత్తు వల్లనే కేవలం అవార్డు వస్తుందంటారా, లేకపోతే అసలు ఆయనకు ఉన్న అర్హతలు ఏంటి, ఎందుకు ఇన్ని రోజులు లేట్ అవ్వడానికి కారణం ఏంటి సార్?
అంటే ఈ టైమింగ్ గమనించుకుంటే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మరొకసారి ఎన్నికల్లో సైజ్యతోటి ఎన్నికలకు వెళ్ళాలి, కూటమిగా పోటీ చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న సమయం సందర్భం మనకు తెలిసిందే. ఇప్పుడు ప్రకటన ద్వారా అనేది రాజకీయ ప్రేరేపితమైన ప్రకటనగా దాన్ని, అంటే ఆ ప్రకటన స్వాగతించలేని వాళ్ళు దానికి అటువంటి వ్యాఖ్యానం చేసినా కూడా ఏ రూపంగా అయినా సరే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ప్రకటించాలి అనేది సగటు తెలుగువాడి కోరిక.
Yes sir, definitely.
గత సంవత్సరం వారిది శత జయంతి ఉత్సవాలు పూర్తయిపోయినాయి. సహజంగా అందరూ ఆశించింది ఏంటి అంటే వారి శత జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేస్తుందని చెప్పని ఆశించారు. కానీ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి అటువంటి విధాన నిర్ణయం జరగల. ఈ సంవత్సరం దాదాపుగా ఎల్కే అద్వానీ గారి నుంచి మొదలుపెట్టి కర్పూరి ఠాకూర్ గారి వరకు ఐదుగురికి భారతరత్న ప్రకటించడం జరిగింది.
Yes.
ఆ సందర్భంలో అయినా సరే ఎన్టీ రామారావు గారిని పరిగణలోకి తీసుకుంటారు అని చెప్పని ఆశించారు. ఎన్టీ రామారావు గారిని పరిగణలోకి తీసుకోవాలి. అంతకుముందు ఏమైనా వాళ్ళంటే వివిధ రంగాల్లో నిష్ణాతులుగా ఉన్న వాళ్ళకి భారతరత్న ప్రకటిస్తారు కానీ రాజకీయ నాయకులకి భారతరత్న ఇవ్వరు అనేవాళ్ళు. కానీ ఇందిరాగాంధీ గారికి, రాజీవ్ గాంధీ గారికి అటువంటి రాజకీయ నాయకుల ద్వారా పదవి అలంకరించిన మేబీ వాళ్ళు అంటే వాళ్ళ జీవితాలు విషాదాంతకరంగా ముగిసుండొచ్చు.
ఈయన రాజకీయ ఎస్
ప్రధానమంత్రుల హోదాలో, మాజీ ప్రధానమంత్రి హోదాలో హత్య గావింపబడి పడి ఉండవచ్చు. కానీ వారు కూడా రాజకీయాల నుంచి ప్రాతినిధ్యం వహించారు. అయినా సరే వారిని పరిగణలోకి తీసుకున్నారు. అట్లాగే మనం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ప్రాంతీయ పార్టీ అధినేతగా, మోస్ట్ పాపులర్ యాక్టర్గా, కోట్లాది మంది ప్రజల ఆదరణ పొందిన ఎంజీఆర్ గారికి భారతరత్న ప్రకటించారు.
అవును,
మరి ఎంజీఆర్ గారికి భారతరత్న ప్రకటించిన సందర్భంగా ఆ టైంలో అయినా సరే ఎన్టీ రామారావు గారిని కూడా పరిగణలోకి తీసుకుంటారని చెప్పని ఆశించారు.
Yes sir.
కానీ తర్వాత రోజుల్లో ఎన్టీ రామారావు గారు వారు కాలం చేసే ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిపోయింది మొన్న జనవరి పద్దెనిమిదో తారీఖు. అప్పటి నుంచి తెలుగు ప్రజలు ఆ ఎదురు చూస్తూనే ఉన్నారు. గత సంవత్సరం వారి శత జయంతి సందర్భంగా నేను కూడా ఆశించా, అంటే ఎన్టీ రామారావు గారిని అతి సమీపం నుంచి చూసిన అభిమానులుగా, సగటు తెలుగువారుడిగా, తెలుగువారి ఆత్మగౌరవ నినాదాన్ని దేశవ్యాప్తంగా ప్రతిధ్వనించిన నాయకుడిగా, తెలుగు జాతికి మద్రాసి అనే ముద్ర నుంచి ఆంధ్రప్రదేశ్ అనే ఒక ఐడెంటిటీని ప్రపంచానికి పరిచయం చేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు.
అవును, Yes sir,
వారు సినిమా నటుడిగా వారు పోషించిన విలక్షణ పాత్రలు, విభిన్న పాత్రలు, ఆ పాత్రల స్వరూపం, వారు ప్రజల్లో పొందిన ఆదరణ, ఇవన్నీ ఒక ఎత్తు. ఖచ్చితంగా కళాకారుడిగా వారిని పరిగణించి తీరాల్సిందే.
డెఫినెట్లీ.
కానీ ఒక రాజకీయ నాయకుడిగా ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో దాన్ని అధికారంలోకి తీసుకొచ్చి, అంతకుముందు ఎటువంటి పూర్వ రాజకీయ అనుభవం లేకున్నా కూడా రాజకీయాల్లో ఎన్టీ రామారావు గారు విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది.
అవును సార్.
జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం రెండు మూడు సంవత్సరాల క్రితం తండ్రి ఆస్తిలో ఆడపిల్లకి కూడా సమాన హక్కు ఉంటుంది అని చెప్పని ఒక చట్టం చేసింది. కానీ ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఆ హక్కు కల్పించారు. అంటే వారు అమలు చేసిన చట్టం దేశం అడాప్ట్ చేసుకోవడానికి ముప్పై సంవత్సరాల కాలం పట్టింది, ముప్పై సంవత్సరాల పైన కాలం పట్టింది. అంతటి విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్న నాయకుడు ఎన్టీ రామారావు గారు.
పేదలకి బియ్యం కూడా ఇచ్చారు.
వారు మహిళలకు ఇచ్చిన ప్రాధాన్యత, పద్మావతి మహిళా యూనివర్సిటీ ఏర్పాటు చేయటం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించటం, అదే సందర్భంలో బలహీన వర్గాల వారికి స్థానిక సంస్థల ఎన్నికల్లో మొట్టమొదటిగా రిజర్వేషన్ కల్పించిన నాయకుడు ఆయన. అట్లాగే సమాజంలో పరిపాలనా సంస్కరణలు తీసుకురావాలి అని చెప్పని అప్పటి వరకు ఉన్న తాలూకా సమితుల స్థానంలో మండల వ్యవస్థను తీసుకొచ్చి పది పదిహేను గ్రామాలకి సెంట్రలైజ్డ్గా, అంటే పరిపాలన డీసెంట్రలైజ్ అవ్వాలి అని చెప్పని, ప్రజల ముంగిటికి రావాలి అని చెప్పని, ప్రజల సమీపంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే ప్రాంతంలో ఉండాలి, ప్రజలకి పరిపాలన అందుబాటులో ఉండాలి అని చెప్పని మండల వ్యవస్థని తీసుకొచ్చి దాదాపుగా వారు అమలు చేసిన ఆ మండల వ్యవస్థ ఈరోజు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. అట్లాగే రైతాంగానికి హార్స్ పవర్కి యాభై రూపాయలు కరెంట్ ఇవ్వడం జరిగింది.
Yes sir,
అన్నిటికన్నా ముఖ్యంగా పేదవాడి ఆకలి కనిపెట్టి రెండు రూపాయలకి బీ కిలో బియ్యం ఇవ్వడం అనేది ఒక విప్లవాత్మకమైన మార్పు ఆ రోజున.
బియ్యం. ఎస్ ఎస్ సార్, అవును.
అలాగే సమాజంలో పరివర్తన కోసం ఆ రోజు వాళ్ళు ఆయన తీసుకొచ్చిన పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు తెలంగాణలో ఒక నిజమైన స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. అదే సందర్భంలో రాజకీయ పార్టీ ఏర్పాటు తర్వాత కూడా ఆ రాజకీయంగా చదువుకున్న వాళ్ళకి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అధిక ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. రాజకీయ వారసత్వాలు ఉన్నాయా, వీళ్ళు పెద్ద కోటీశ్వర్లా, ఇవేవి ఆయన పరిగణన తీసుకోవాలా. ఆయన తన ఆకర్షణ శక్తిని నమ్ముకున్నారు, ప్రజలను నమ్ముకున్నారు, నా అభ్యర్థిని గెలిపిస్తారు అని నమ్మారు ఆయన. ఆయన ఎంపిక చేసుకున్న సందర్భంగా వీళ్ళు చదువుకున్న వాళ్ళు అవునా కాదా, వీళ్ళకి సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు అవునా కాదా, సామాజిక సేవ చేయగలిగే నే నై నైజం ఉన్నవాళ్ళు అవునా కాదా, ఇవే పరిగణలోకి తీసుకున్నారు. వీళ్ళ తాత ఎమ్మెల్యేనా, వీళ్ళ నాన్న మంత్రా, ఇవేమీ పరిగణలోకి తీసుకోవాలా.
ఎస్.
వీళ్ళ వెనక కోట్లు ఉన్నాయా లేదా, వీళ్ళు ఓట్లకు డబ్బులు పంచుతారా లేదా, అసలు వీటిని పరిగణలోకి తీసుకోవాలా. చాలా సామాన్య కుటుంబాల నుంచి ఉన్నత విద్యావంతుల్ని సమాజానికి కొత్త తరం నాయకత్వాన్ని పరిచయం చేశారు ఆయన.
అవును అవును సార్. అంటే
ఆయన ప్రజలను నమ్ముకొని రాజకీయం చేశారు.
అవును సార్, డెఫినెట్లీ. అయితే ఇన్ని అర్హతలు ఉన్నాయి అంటే మనం చూసుకుంటే ఈయన ఆయన నటుడుగా అయినా ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు, అన్నగారు అని అందరూ ముద్దుగా పిలుచుకుంటాం. ఆయన అందులో ప్రూవ్ చేసుకున్నారు. రాజకీయాల్లోకి వచ్చి సొంత పార్టీ పెట్టి కూడా ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ అధికారంలోకి వచ్చారు. ప్రజలు ఆయన మెప్పు పొందారు ముఖ్యమంత్రిగా కూడా. అయినప్పటికీ ఇంత లేట్ అవ్వడానికి కారణం ఏంటి అసలు? మరి ఇప్పుడు చూసుకుంటే బీజేపీ టీడీపీ పొత్తు కాబట్టి ఇస్తున్నారని వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఏది నిజం?
ఇక్కడ ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటంటే, ఎన్టీ రామారావు గారి గురించి, వారి ఘనతల గురించి చెప్పాలి అని అంటే ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు.
అవును సార్.
వారి ముద్ర అంత బలమైన ముద్ర. కొన్ని ఉదాహరిస్తాను నేను. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఇందిరాగాంధీ గారు అత్యంత బలవంతురాలైన ప్రధానమంత్రిగా, అంటే దేశాన్ని దాదాపుగా అప్పటికి పదహారు సంవత్సరాల నుంచి వారు పరిపాలిస్తూ ఉన్నారు, పదిహేను పదహారు సంవత్సరాల నుంచి పరిపాలిస్తూ ఉన్నారు. అంతటి బలమైన నాయకురాల్ని ఢీకొని తొమ్మిది నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పటి వరకు అప్రతిహతంగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు అధికారం చెలాయిస్తున్న కాంగ్రెస్ పార్టీని ఓడించి వారు అధికారంలోకి రావడం జరిగింది.
ఎస్.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు జాతీయ స్థాయిలో అంతటి బలవంతురాలైన నాయకురాలు ఇందిరాగాంధీ గారికి సవాల్ విసిరారు ఆయన. ఆ రోజు అస్సాంలో ఆ ఆసు అనేవాళ్ళు, ఆల అస్సాం స్టూడెంట్స్ యూనియన్ అసు, అసుని ప్రఫుల్ కుమార్ మహంతా నేతృత్వంలో వాళ్ళు విద్యార్థి నాయకులు, విద్యార్థి యూనియన్, దాన్ని అస్సాం గణపరిషత్ అని చెప్పని ఒక పార్టీగా రూపాంతరం చెందించి ముప్పై రెండు సంవత్సరాల వయసులో అస్సాం గణపరిషత్ అధ్యక్షుడిగా ప్రఫుల్ కుమార్ మహంతా గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసురుతూ వారు ఎన్నికల్లోకి వస్తే ఎన్టీ రామారావు గారు అస్సాం వెళ్ళి ఏజీపీ తరఫున ప్రచారం చేసి, అంటే వీరు ప్రచారం చేయటం వల్లే గెలి నెగ్గిందా అంటే అది మనం చెప్పలేము, కానీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గళం వినిపించిన బలమైన నాయకుడిగా రూపాంతరం చెందారు ఆయన.
Yes yes sir. అవును
కొద్ది రోజుల అనుభవం ఆయనకు రాజకీయం అప్పటికి.
అవును.
ఆ తర్వాత కాశ్మీర్లో ఫరూక్ అబ్దుల్లా గారు నేషనల్ కాన్ఫరెన్స్ తరఫున ఆయన కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోరాడుతుంటే అక్కడికెళ్ళి ఫరూక్ అబ్దుల్లా గారికి అనుకూలంగా ప్రచారం చేశారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. పంజాబ్లో అకాలీదళ్ వారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతుంటే అక్కడ అకాలీదళ్కు అనుకూలంగా ప్రచారం చేశారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఈ నేపథ్యంలో గ్రాడ్యువల్గా ఎన్టీ రామారావు గారు జాతీయ స్థాయి నాయకుడిగా ఎమర్జ్ అవ్వబోతున్నారు అనుకుంటున్న సందర్భం, విజయవాడలో వారు స్వయంగా జాతీయ స్థాయిలో ఉన్న కాంగ్రెసేతర పక్షాల నాయకులందరినీ పిలిచి ఆహ్వానించి అక్కడ ఒక కాంక్లేవ్ కండక్ట్ చేసి ఇందిరాగాంధీ గారికి ప్రత్యామ్నాయంగా ఒక గొడుగు కిందకి ప్రతిపక్షాల నుండి చేర్చాలని చెప్పని ప్రయత్నం చేశారు.
ఎస్.
వారు చేసిన ప్రయత్న ఫలమే చివరికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం రావటం జరిగింది విపి సింగ్ గారి నేతృత్వంలో. ఇక్కడ ఒక గొప్ప తెలుగుదేశం పార్టీకి దక్కిన గౌరవం ఏంటి అంటే ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి హోదాలో ఉండగా వారిని హత్య చేయడం జరిగింది.
ఎస్.
ఆ హత్య జరిగిన తర్వాత less than two months, October ముప్పై ఒకటి ఇందిరాగాంధీ గారి హత్య జరిగింది. డిసెంబర్ ఇరవై ఏడు పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగినాయి. అంటే రెండు నెలల లోపుగానే పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి హత్య తాలూకు సానుభూతి పర్యవసానం నాలుగు వందల పైగా స్థానాలతోటి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం తెలుగుదేశం, బీజేపీ, జనతా పార్టీ, కమ్యూనిస్టులు కలిపి కూటమిగా పోటీ చేశారు. ఇప్పుడు కమ్యూనిస్టులు, భారతీయ జనతా పార్టీ వేదికను పంచుకోవడానికి కూడా సిద్ధంగా లేరు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఎస్.
కానీ ఆ రోజున అందరూ కలిపి ఒకటే కూటమి. నలభై రెండు స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ముప్పై ఐదు స్థానాలు దక్కించుకుంది. తెలుగుదేశం పార్టీ ముప్పై స్థానాలు దక్కించుకుంది. విశేషం ఏంటంటే నాలుగు వందల స్థా నాలుగు వందల స్థానాలతో నెగ్గిన కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, ఒక ప్రాంతీయ పార్టీ.
ఎస్, అది కూడా పెట్టిన కొద్ది రోజుల్లోనే.
తొమ్మిది అంటే భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో కేవలం రెండే స్థానాలు దక్కినాయి. మొత్తం దేశం మీద భారతీయ జనతా పార్టీకి రెండే స్థానాలు దక్కినాయి.
ఓకే.
మహామహులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు వంటి వారు కూడా ఓడిపోవడం జరిగింది. కానీ ఆ రెండులో ఒక స్థానం ఎన్టీ రామారావు గారితో అలయన్స్లో ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ నుంచి జంగారెడ్డి గారు నెగ్గారు భారతీయ జనతా పార్టీ తరఫున.
ఓ ఓకే.
అంటే అంతటి పేరు ప్రఖ్యాతులు జాతీయ స్థాయి రాజకీయాల్లో కూడా బలమైన ముద్రేసిన NT Ramarao గారు నేషనల్ ఫ్రంట్ ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఒక పెను సవాలు విసిరి కాంగ్రెస్ పార్టీని ఓడించి విపి సింగ్ గారి నేతృత్వంలో జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే చేయడంలో కీలక పాత్ర పోషించిన ఎన్టీ రామారావు గారిని ప్రాంతీయ నాయకుడిగా కూడా పరిగణించడానికి వీల్లేదు.
Yes.
వారిని జాతీయ నాయకుడిగానే పరిగణించి తీరాలి.
ఎస్.
అంతటి బలమైన ముద్ర వారి జాతీయ రాజకీయాల్లో చాలా చిరకాలంలోనే వారు జాతీయ స్థాయి నాయకుడిగా ఎమర్జ్ అయ్యారు. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రజలు సంక్షేమ కోణంలో కూడా వారిని ఆలోచించుకోవాలి మనం. ఇవాళ దేశంలో అన్ని రాష్ట్రాలు అమలుపరుస్తున్న వృద్ధాప్య పింఛనుకు ఆద్యుడు ఎన్టీ రామారావు గారు.
చాలా పథకాలు ఆయన స్టార్ట్ చేశారు.
ఆ రోజు వారు మొదలుపెట్టిన ముప్పై రూపాయలతోటి మొదలుపెట్టిన పెన్షను ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు.
ఎస్,
దానికి ఆద్యుడు ఎన్టీ రామారావు గారు.
అవును.
వితంతు పింఛనుకు ఆద్యుడు ఎన్టీ రామారావు గారు. అలాగే ఆ రోజుల్లో జనతా వస్త్రాలు అని చెప్పని, అంటే పేదవాడికి కట్టుకోవడానికి ఒంటి నిండా బట్ట ఉండాలి అని చెప్పని, అదే సందర్భంలో రాష్ట్రంలో చేనేత మీద ఉపాధి పొందుతున్న కార్మికులకి ఉపాధి దక్కాలి అని చెప్పని ప్రభుత్వం చేనేత కార్మికుల దగ్గర బట్టలు ప్రభుత్వం బల్క్గా కొని రేషన్ షాపుల ద్వారా ఇరవై ఐదు రూపాయలకి చీర పంచాయి ఇచ్చేవాళ్ళు. సో ఇటువంటి వినూత్న కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడు ఎన్టీ రామారావు గారు.
ఎస్.
రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చిన, వృద్ధాప్య పింఛన్ ఇచ్చిన, వితంతు పింఛన్ ఇచ్చిన, రైతాంగానికి హార్స్ పవర్ కరెంట్ యాభై రూపాయలకి అందజేసిన ఒక సంక్షేమ రాజ్యాన్ని అంటే నిర్మోహటంగా చెప్పుకోవాలి అని అంటే అవినీతికి ఆస్కారం లేని ఒక రామరాజ్యాన్ని ఎన్టీ రామారావు గారు అందించారు. అటువంటి ఎన్టీ రామారావు గారికి భారతరత్న చాలా లేట్ అయింది వాస్తవంగా.
అవును సార్,
అంటే ఇప్పుడు భారతరత్న అందించిన చాలామందితో పోల్చి చూసుకున్నప్పుడు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ప్రకటించదగ్గ అన్ని అర్హతలు ఉన్నాయి.
ఉన్నాయి కానీ లేట్ అయిపోయింది.
ఇటువంటి సందర్భంలో కారణం ఏమైనా కానీ ఎందువల్ల ప్రభుత్వాలు విస్మరిస్తారా అని ఇప్పటికైనా సరే నా ఉద్దేశం అయితే ఇప్పుడు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ రాజకీయంగా అలయన్స్ పార్ట్నర్స్గా మారారు కాబట్టి ఈ సందర్భంలో ఇవ్వటం ఆక్షేపణీయమని చెప్పని ఎవరన్నా విమర్శలు చేసినా సరే, ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ సైజుతో కలిసి ప్రయాణం చేయడం అనేది ఇందాక నేను చెప్పినట్టుగానే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మొదలైంది.
అవును.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి ఎన్నిక నెగ్గితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదహారు తారీఖు రోజు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఆ రోజు రా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అప్పుడు గవర్నర్గా ఉన్న రామ్లాల్ గారి ద్వారా తెలుగుదేశం పార్టీలో అస్థిరత సృష్టించి ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతిని చేశారు. చేసిన సందర్భంలో వారికి స్పష్టమైన మెజార్టీ ఉంది, ఉన్నా కూడా వారి వారి మెజార్టీని నిరూపణ చేసుకునే ఆస్కారం కూడా కల్పించకుండా నాదెండ్ల భాస్కరరావు గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. అటువంటి సందర్భంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ పేరిట దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిపక్షాలు ఆ రోజు భారతీయ జనతా పార్టీ చాలా కీలక పాత్ర పోషించింది. జనతా పార్టీ తరఫున జయపాల్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ తరఫున వెంకయ్యనాయుడు గారు లాంటి, జార్జ్ ఫెర్నాండెజ్ గారు లాంటి నాయకులందరూ కూడా ఎన్టీ రామారావు గారికి అండదండలు అందించి కమ్యూనిస్ట్ పార్టీలతో సహా రాష్ట్రంలో ఉన్న కా జాతీయ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజల్లో నుంచి వచ్చిన ఉవ్వెత్తునెగిసిన ఉద్యమం తిరిగి ఎన్టీ రామారావు గారిని నెల రోజుల్లో ఆగస్టు పదహారు వారిని పదవీచ్యుతం చేస్తే సెప్టెంబర్ పదహారున మళ్ళీ తిరిగి వారిని ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించాల్సిన పరిస్థితులు సృష్టించారు. ఆనాటి నుంచి భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఒక అవినాభావ సంబంధం ఉంది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో కలిసి పోటీ చేశారు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో పోటీ చేశారు, ఎనభై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు, తొంభై తొమ్మిదిలో కలిసి పోటీ చేశారు, రెండు వేల నాలుగులో కలిసి పోటీ చేశారు, రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేశారు. మరి రెండు వేల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉంది. ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రామారావు గారు తొంభై ఆరులోనే కాలం చేశారు. తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసున్న కారణంగానే ఇవ్వాలి అనుకుంటే ముందే ఇచ్చి ఉండొచ్చు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు వేల పద్దెనిమిది వరకు ఎన్డీఏలో తెలుగుదేశం అంతర్భాగంగా ఉంది.
ఓకే, సో అది కాదంటారు.
కేంద్ర ప్రభుత్వం అధికారంలో కూడా భాగస్వామిగా ఉంది. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాయి.
ఎస్,
రాజకీయ కారణాలతోటి ఇవ్వటం అనేది కనుక జరుగుంటే అప్పుడే ఇచ్చుండాల్సింది, ఇచ్చుండేవారు, కానీ ఇవ్వలేదు కదా.
ఓకే ఓకే అవును.
కాబట్టి సమయం సందర్భం కోసం ఒకవేళ వేచి చూశారు అనుకున్నా, లేదు ఈ సంవత్సరం ఐదుగురికి ఇచ్చాము ఎన్టీ రామారావు గారికి ఏం తక్కువ అని చెప్పని పరిగణలోకి తీసుకున్నా అయినా సరే ఎన్టీ రామారావు గారికి కూడా ఇవ్వాలి అనేది పది పదకొండు కోట్లు ఉన్నారు దేశవ్యాప్తంగా తెలుగు వాళ్ళు.
Yes, def definite definite.
ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో కానీ వివిధ ప్రాంతాల్లో స్థిరపడి ఉన్న వాళ్ళు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరినీ కలుపుకుంటే దాదాపుగా ఇంకెక్కువ ఉంటారు సంఖ్య. అందరి కోరిక రామారావు గారికి భారతరత్న ప్రకటించాలి అనేది, దాన్ని కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది అని ఆశిద్దాం.
Yes yes
ఒక స్పష్టమైన ప్రకటన వస్తుంది అని ఎదురు చూద్దాం.
yes sir, మీరు అన్నట్లుగా నిజంగానే లేట్ అయితే అయింది. కానీ ఏదేమైనా విలక్షణ నటుడు, ఒక గొప్ప మహానాయకుడైనటువంటి ఎన్టీఆర్ గారు, మనందరం ముద్దుగా అన్నగారు అని పిలుచుకునే ఎన్టీఆర్ గారికి భారతరత్న నిజంగా రావాలని ప్రతి తెలుగు వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. తొందరలోనే జరగాలని కూడా మనం కోరుకుందాం. Thank you sir.